Telangana రాజకీయాలలో సెన్సేషనల్ పొలిటికల్ లీడర్గా బండి సంజయ్కి పేరుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భారత రాష్ట్ర సమితికి పట్టున కరీంనగర్ పార్లమెంటు స్థానంలో వరుసగా రెండుసార్లు విజయం సాధించి సంచలనం సృష్టించారు bandi sanjay. మొదట్లో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఆయన తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా కొనసాగారు. ఆ తర్వాత రెండో పర్యాయం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. bandi sanjay సంచలన వ్యాఖ్యలు చేయడంలో దిట్ట. ఏ విషయమైనా సరే ఆయన కుండబద్దలు కొడుతుంటారు. తన మనసులో దాచుకోకుండా అసలు విషయాన్ని చెబుతుంటారు. అందువల్లే ఆయనను బీజేపీలో ఫైర్ బ్రాండ్ లీడర్ అని పిలుస్తుంటారు. ఆ ఫైర్ వల్లే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అప్పటి భారత రాష్ట్ర సమితికి చుక్కలు చూపించింది. 2023 ఎన్నికల్లో బండి సంజయ్ని భారతీయ జనతా పార్టీ అధ్యక్ష స్థానం నుంచి తప్పించింది. ఒకవేళ bandi sanjay కనుక అధ్యక్షుడిగా ఉండుంటే ఫలితాలు మరో విధంగా వచ్చేవని ఇప్పటికీ రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తూనే ఉంటారు. అయినప్పటికీ bandi sanjay ఏమాత్రం వెనకడుగు వేయలేదు. శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం తన తడాకా చూపించారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంలో, సంచలన విషయాలను వెల్లడించడంలో బండి ముందు వరుసలో ఉంటారు. తాజాగా ఓ సమావేశంలో మాట్లాడిన ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక కార్యక్రమానికి హాజరైన ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో తను పనిచేసిన సమయంలో అనుభవాలను పంచుకున్నారు. తనకు ఎదురైన ఇబ్బందులను వెల్లడించారు. ఒకానొక సందర్భంలో తనకు ప్రాణాపాయం ఎదురైనప్పుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి YS Jagan కాపాడారని గుర్తు చేశారు. YS Jagan తనకు రక్షణగా నిలిచారని పేర్కొన్నారు. తనకి సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో సంచలనంగా మారింది. అంతేకాదు, వైసీపీ అభిమానులకు కూడా ఆయుధంలాగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీతో కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. అయితే బీజేపీలో ఉన్న సంజయ్ జగన్ తన ప్రాణాలను కాపాడాడని చెప్పడం విశేషం.
నువ్వు పాటలు పాడుడు బంద్ చేయాలి, లేకుంటే ప్రజల మధ్యలో గుణపాఠం చెప్తామని పోస్టర్లు వేశారు. నేను మొన్ననే మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఆయన కాపాడినప్పుడు నేను ఇలా మళ్ళీ చెప్తున్నా, ఇలా సామా జగన్మోహన్ రెడ్డి కానీ, జితేంద్ర రెడ్డి కానీ, మధుసూదన్ గారు కానీ, రామన్న గోపన్ ఈ జిల్లా కాదు, అనేక జిల్లాలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఇవాళ అమరులై ఇవాళ మన స్ఫూర్తి పదాధికారులు ఉన్న విషయాన్ని అందుకే ఇలా ఇప్పుడు కూడా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు.